హాయ్ అండి, welcome to Laxmi Devi kitchen. ఈరోజు నేను పుదీనాతోటి ఎగ్స్ కర్రీ చేస్తున్నానండి. చూడండి, ముందుగా ఎగ్స్ తీసుకొని ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక చెంచాడు పల్లీలు వేసుకోండి. అవి కొద్దిగా వేగంగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా వేపుకొని కొంచెం వేపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేంపండి. సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు. అలా వేగిన తర్వాత మనం కట్ చేసుకుంటున్న నా టమాటా ముక్కలు కూడా అందులో వేసేయండి. వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకోండి టమాటాని. మరీ ఉడక అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకే ఉడకాలి అవి. అది కొద్దిగా వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా అండి, అంటే పుదీనా కర్రీ కదండి, కొంచెం పుదీనా ఎక్కువే వేసుకోవాలి. ఒక గుప్పెడు వేసానండి నేను. అందులోనే కో కొత్తిమీర కూడా ఒక వేయండి. అది వేసిన తర్వాత కొద్దిసేపు వేపుకోండి, మరీ వేగొద్దండి. పుదీనా వేసిన తర్వాత దాన్ని తీసి చల్లార్చుకోండి. మిక్సీ జార్ తీసుకొని మనం వేపుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక చెంచాడు కొబ్బరి పొడి కూడా వేయండి. పచ్చి కొబ్బరి అయినా సరే, పొడి ఉన్నా సరే, నేను ఈ వీడియోలో చూపించలేదండి. అలా మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసి నూనెలో కొద్దిసేపు వేంపండి. సిమ్లో పెట్టండి, దీన్ని హైలో పెడితే పేలిపోతాయండి. అలా కొద్దిసేపు వేంపండి. వేంపిన తర్వాత పైన చిల్లకుండా మూత పెట్టుకోండి. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత ఒక చెంచాడు అల్లం పేస్ట్ అండి, అది కూడా వేసి మరొకసారి కలపండి. కలిపిన తర్వాత మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని దాన్ని అందులో వేయండి. వేసి ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేయండి. వేసి మరొకసారి కలుపుకోండి దాన్ని. ఇలా నేను చూపెట్టినట్టుగా ఆయిల్ పైకి రావాలండి. ఇది మనం ఫస్టే ఉడకబెట్టాం కదండి టమాటాలు అన్నీ, తొందరగా అయిపోద్దండి కూర. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికియండి. అలా ఆయిల్ పైకి రాగానే మరొకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కారం సరిపోయిందా లేదా చూసుకోండి. పచ్చిమిర్చి సరిపోకపోతే కొంచెం ఎండుకారమైనా వేసుకోవచ్చండి. నాకు సరిపోయింది పచ్చికారమే. చివరిగా కొంచెం ధనియా పొడి అండి, అందులో గరం మసాలా కూడా కలిపానండి. అది ఒక చెంచాడు వేసి ఒకసారి కలుపుకోండి. గ్రీన్ ఎగ్ కర్రీ రెడీ అయిందండి. ఈ కూర బగారన్నంలో చాలా బాగుంటుందండి, చపాతీలోకి పూరీలోకి కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.